మీ పేరు?
Jagadish sir.
Jagadish Rayalaseema.
So Rayalaseema D N A YouTube channel sir.
YouTube channel Rayalaseema D N A YouTube channel నుంచి మా జగదీష్ మాట్లాడుతున్నారు.
D N A. సార్, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించుకొని ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు అందరికీ కూడా నమస్కారాలు. సార్, యాక్చువల్గా మన రాయలసీమ జరిగిన అన్యాయాల గురించి మనం మాట్లాడితే ఈ వేదిక తర్వాత మనకు కేటాయించిన సమయం సరిపోదు. యాక్చువల్గా ఇప్పటికే సగం మంది వెళ్ళిపోయారు. కానీ మన ఈ పోరాటాలపైన నిబద్ధత, నిజాయితీ కలిగి ఉండడం వల్ల ఇంకా కొంతమంది ఉన్నారు. అందులో ఒక్కరున్న మన ప్రసంగం కొనసాగించాలని దీక్షతో వేదిక మీద మన సార్ వారు ఉన్నారు. సార్, ఇప్పుడు ఇందాక మన సార్ గారు చెప్పారు, మన ఉద్యమాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలంటే మన బ్యాంక్ వచ్చే కస్టమర్స్కే పేపర్ వెనకాలనో ఇంకొక రకంగానో కమ్యూనికేట్ చేయడం వల్ల వాళ్ళకు కొంత అవగాహన వచ్చి వాళ్ళు స్పందిస్తే దానికి వచ్చే మార్పే వేరే ఉంటుంది, రైట్? మన ఒక సినిమా ట్రైలర్ రిలీజ్ అవ్వగానే ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎన్ని కామెంట్స్ పెట్టాయి, మన యువత దీని మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, దీన్ని చూస్తూ ఉన్నారు. కానీ మన రాయలసీమ నుంచి ఎన్ని సంస్థలు వెళ్ళిపోతున్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఆంధ్రాకి తరలిపోతున్నాయి, ఎంత వెనుకబడుతూ ఉంది అనే దానికి స్పందన లేదు. కారణం అసలు మనకు మీడియానే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్నాయి మనకున్న ఏ పెద్ద ఎలక్ట్రానిక్ మీడియా కూడా రాయలసీమ మీడియాలో లేదు, అన్నీ కూడా ఆంధ్ర ప్రాంతంలో. ఒకవేళ మన వాళ్ళు ఏదన్నా రాయలసీమ వాదాన్ని నెత్తినెత్తుకొని మాట్లాడితే అతన్ని ఇంకొక రకంగా ఒక కబ్జాదారుడుగానో లేకుంటే ఒక అవినీతిపరుడుగానో వారి యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేసి తగ్గించడం జరుగుతుంది, రైట్? అంటే హైదరాబాద్లో మీరు చూసింటారు రకరకాలుగా, అంటే మన రాయలసీమ రాగానే రాయలసీమ రౌడీలు ఒక క్యాప్షన్ పెట్టి పడేస్తారు. ఇలా సంస్కృతి ఇక మన సాంప్రదాయాలు అన్నిటిపైన మీడియాలో హననం అనేది జరుగుతూ ఉంది, రైట్? సో ఇప్పుడు సార్ ఒకటే ఒక విషయం చెప్పేసి ముగిస్తాను సార్, సమయాన్ని కొనసాగించకుండా. సార్ ఏదైతే పేపర్ మీద అన్నారో అంతకంటే ఇంకా సులువైన మార్గం ఏంటంటే సార్, వేదిక మీద పెద్దలు మాట్లాడిన ప్రసంగాన్ని అంతా కూడా ఈరోజు నేను దాదాపుగా వీడియో స్టేబుల్గా రికార్డ్ చేస్తే వన్ అవర్ వచ్చింది సార్ యాక్చువల్గా సమావేశం, రైట్? మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు సార్, జస్ట్ మీ మొబైల్ ఫోన్ మీ చేతుల్లో ఉంటుంది కదా, జస్ట్ మీకు మీ యొక్క బ్యాంక్కి స్టాఫ్ ఎంప్లాయీస్ ఉంటారు, బిజినెస్ కరెస్పాండెంట్స్ ఉంటారు, అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి బుక్ కీపర్స్ ఉంటారు. వీళ్ళకందరికీ ఒక్కసారి మన లింక్ని ఫార్వర్డ్ చేసి దీనికి మద్దతు తెలపండి అయ్యా అని మీరు మీ యొక్క బ్యాంక్స్ తరపున ఉన్నటువంటి విలేజెస్కి ఒక్క కమ్యూనికేషన్ చేసి, ఇంకా వీలవుతే మన బ్యాంక్ స్టాఫ్స్ ఒక రెండు కామెంట్లు పెడితే చాలు, రేపు కాదు కదా ఎల్లుండి కల్లా కడపలోనే ఉండే విధంగా బ్యాంకు అనౌన్స్మెంట్ రాకపోతే అప్పుడు అడగండి సార్. ఓకే, సో ఖచ్చితంగా మనము యుద్ధం అనేది సైన్యం ఉండాల్సిన అవసరం లేదు, యుద్ధానికి వ్యూహం చాలా ముఖ్యం. మనం మన దగ్గర సైన్యం కావాల్సినంత మంది ఉన్నారు, కానీ వ్యూహం అనేది మనం ఏర్పరచుకోవాలి. ఆ వ్యూహమే డిజిటల్ మీడియా. డిజిటల్ మీడియాతోనే మనము ప్రభుత్వాన్ని కదిలించాలి. కదిలించకపోతే ఈరోజు బ్యాంకే కాదు, ఇది బ్యాంకు సమస్య కాదు, ప్రతి రాయలసీమ వాడి యొక్క సమస్య ఇది. ఈరోజు నీళ్లు పోయినాయి, నిధులు పోయినాయి, నియామకాలు పోయినాయి, బ్యాంకులు పోతున్నాయి. ఇప్పుడు స్పందించకపోతే మనము ఒక బ్యాంక్ ఎంప్లాయీగా కాదు, ఒక రాయలసీమ వాడిగా మనం స్పందించకపోతే చరిత్రహీనులమవుతాం, చరిత్రహీనులవుతాం. ఓకే, చివరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తాను సార్. అలెగ్జాండర్ మన దేశం మీదకి వచ్చినప్పుడు మన సామంత రాజులందరూ చెట్టుకోరు పుట్టగోరు భయపడి పారిపోతుంటే చాణక్యుడు ఒకటే మాట అన్నాడు, ఈ రాజ్యానికి దిక్కెవడు అన్నప్పుడు చాణక్యుడు ఆవేదనతో ఒక మాట అన్నాడు, ప్రతి వీధికి, ప్రతి గల్లికి, ప్రతి ఇంటికి స్వార్థపరుడై కూర్చుంటే ఎప్పుడు వస్తుంది మన ఈ భారతదేశానికి స్వాతంత్రము? ప్రతి ఇంటి నుంచి ఒక రుద్రుడు భద్రుడై ముందుకు కదిలితే గాని మన దేశాన్ని ఆ యొక్క పరదేశీయుల యొక్క బానిసత్వాన్ని మనము నుంచి మన దేశాన్ని రక్షించలేమని చాణక్యుడు ప్రతి ఇంటి నుంచి ఒక వ్యక్తి రావాలి, పోరాడాలి అన్నారు. రైట్? అంటే నాయకుల మీద మనం నమ్మకం చూసినాం, గత చరిత్ర అంతా చూసినాం. రైట్? గత చరిత్ర అంతా చూస్తే ఏమి ఏమి మిగిలిచ్చారు? కష్టాలు, కన్నీళ్ళు, కరువు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, నదుల అనుసంధానం అని పోలవరం నుంచి బానకచర్ల వరకు కనెక్షన్ అన్నారు. కనీసము మనం సంగమేశ్వరం దగ్గర ఒక చిన్న బ్రిడ్జి కట్టుకుంటే మన వాటర్ని డైవర్ట్ చేయవచ్చు తక్కువ బడ్జెట్ తోటి. రైట్? కానీ ఇంకా రాయలసీమలో చాలా చాలా వరకు చిన్న చిన్న బడ్జెట్తో పూర్తయ్యేటువంటి ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. దానికి కొంత ఖర్చు పెడితే మన రాయలసీమకి తాగు సాగునీటి అవసరాలు ఎన్నో తీరుతాయి. రైట్? మీరు ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు చూస్తే దాదాపుగా మన పోలవరం నుంచి మన బానచర్లకు నీళ్ళు రావాలంటే ఒక ఈ గవర్నమెంట్లో సాధ్యమయ్యే పనేనా? ఎన్ని సంవత్సరాలు పట్టాలి? మన రాయలసీమలో ఒక వాడు వాడుక భాష ఉంది బాగా, ఏం తెలుసా? ఇది కూడా ఎత్తిపోతల పథకమేరా బాబు అని. అవునా? ఎత్తిపోతల పథకం అంటే ఎవరైనా పక్క రాష్ట్రం వాళ్ళు ఏమనుకుంటారు? అయ్యా దిగువన నీళ్ళు పైకి ఎత్తిపోసేది ఎత్తిపోతల పథకం. ఇది మన తెలుగు డిక్షనరీలో జనాలకు తెలిసిన విషయం పక్క రాష్ట్రాలకు. కానీ కానీ మన రాయలసీమలో ఎత్తిపోతల అంటే ప్రతి చిన్న పిల్లాడికి కూడా తెలుసు, షెడ్డీలు వేసుకునే పిల్లాడు. అంటే ఈ పని కాదు, ఈ పని పూర్తి కాదు అంటే దానికి మనం ఇచ్చే పేరు రాయలసీమ భాషలో ఇది కూడా ఎత్తిపోతల పథకమేరా నాయనా అని. అంటే చంద్రబాబు నాయుడు గారు గంట సేపు గంటన్నర సేపు ప్రసంగం ఇస్తే మన రాయలసీమ వాసులు ఏమనుకున్నారు తెలుసా? ఇది కూడా ఎత్తిపోతల పథకమే. అంటే మనలో ఒక నిరాశ నిస్పృహ, ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడే నిరాశ నిస్పృహలో వెళ్ళిపోయారు. అక్కడి నుంచి రాజధాని అమరావతికి పోయింది, తెలంగాణ వాడు మనం తరిమేసినాడు, రేపు పొద్దున ఆంధ్ర వాడు మనం తరిమేస్తాడు. రాజకీయ నాయకులకి లీడర్లకి ఏం ఫరక్ పడదబ్బా, ఎందుకంటే వాళ్ళ ఆస్తులకి డిమాండ్ పెరుగుతుంది. హైదరాబాద్లో వాళ్ళ ఆస్తులు ఉంటాయి, అమరావతిలో వాళ్ళ ఆస్తులు ఉంటాయి, వాళ్ళ ఆస్తులకి స్థలాలకి డిమాండ్ పెరుగుతుంది. కానీ ఎవడు నష్టపోతాడంటే సామాన్యుడు. సింపుల్గా చెప్పాలంటే మనం బోరు వేసి నీళ్లు తవ్వాలంటే వెయ్యి అడుగుల నుంచి రాయలసీమలో నీళ్లు తోడాలి. కానీ ఆంధ్రవాడికి ఇరవై ముప్పై అడుగుల లోతుల్లో బోరు పడుతుంది, ఇరవై ముప్పై అడుగుల నుంచి నీళ్లు తీసుకొస్తాడు పైకి. అంటే మనకు ఎంత కరెంటు వేస్ట్ అవుతుంది. ఇంకొకటి, మనకు సున్నపు వాటర్ అంటాం, గ్రౌండ్లో నుంచి అంత నుంచి అంత వాటర్ రావేసరికి సున్నపు వాటర్ వస్తుంది. మన ఇంట్లో మనందరం కూడా ఫేస్ చేస్తూ ఉంటాం. దానికోసం మనం ఆర్ఓ మిషన్స్ అంటే ఫిల్టరింగ్, వాటర్ని ఫిల్టర్ చేసుకొని వాషింగ్ మిషన్కి, డిష్ వాషర్స్కి మళ్ళీ ప్యూరిఫై చేసుకొని వాడాలి, మళ్ళీ దానికి మెయింటెనెన్స్. అంటే ఇది ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. మనలో ఏంటంటే బ్యాంక్ పోతే మనకేంటి, నీళ్ళు రాకుంటే మనకేంటి, ఇలా ఒక ఒక జనరేషన్ మారిపోయింది. అంటే ఒక జనరేషన్ తెలియదు చెప్పాలంటే, కష్టాలు కూడా తెలియవు. ఎందుకంటే చిన్నప్పుడు మనము ఒక సైకిల్కి అటువైపు నాలుగు బిందెలు ఇటువైపు నాలుగు బిందెలు వేసి నీళ్లు తెచ్చుకున్న రోజులు రాయలసీమలో ఇప్పటికీ అంగా ఉన్నాయి చాలా గ్రామాలు. అది ఒక జనరేషన్ అయిపోయిన తర్వాత అది తెలియదు వాళ్ళకి ఆ కష్టాలు కూడా, రైట్? ఇలా చెప్పుకుంటూ పోతే మన కష్టాలు తీరనివి. కాబట్టి దయచేసి పెద్దలు సార్, ఒక్కటే సార్, ఎవరైతే మనకు బ్యాంకు తరపు నుంచి ఉన్నారో సార్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ లేకుంటే బీసీస్ కానీ వీళ్ళందరికీ కూడా మీరు కమ్యూనికేట్ చేయగలిగితే నిజంగా వారం రోజులు కూడా పట్టేస్తారు మనకి. ఖచ్చితంగా కూడా కడపలోనే ఉండే విధంగా కూడా అనౌన్స్మెంట్ వచ్చే విధంగా మనం ప్రపంచం అయితే సృష్టించవచ్చు sir. Thank you sir, thank you so much.
Thank you Jagadish గారు, మీరు చాలా బాగా చెప్పారు. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా వాడుకొని ఈరోజు మొత్తం ప్రపంచమంతా డిజిటల్ తర్వాత సోషల్ మీడియాలో ఉంది. కాబట్టి అది ఖచ్చితంగా మనం వాడుకోవాలి. దాని గురించి మేమంతా ఒకసారి దాని గురించి చర్చించుకొని ఏ రకంగా చేయాలనేది చేస్తాం. డెఫినెట్గా మంచి సూచన, దీన్ని పరిగణలోకి తీసుకుంటాం. Thank you. ఇప్పుడు.
సమయభావం వల్ల ప్రసంగంలో చాలా విషయాలు ప్రస్తావించలేదు. కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనల్ని ఎప్పుడెప్పుడు కొంతవరకు ఇన్స్పైర్ చేసేటువంటి కొన్ని గొప్ప గొప్ప పుస్తకాలు కొంతమంది గొప్ప వ్యక్తులు రచిస్తుంటారు. అందులో ఒక పుస్తకం వచ్చేసి ఆర్య చాణక్య, రాసిన వారు వచ్చేసి తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు. చాలా అద్భుతంగా ఉంది అసలు ఈ పుస్తకము. ఇందులో ఈ పుస్తకాన్ని ఇక్కడ రెఫరెన్స్గా ఎందుకు తీసుకోవడం జరుగుతుందంటే, యవనులు మన దేశం మీద దాడి చేసినప్పుడు మన రాజ్యంలోని రాజులు స్వార్థపరులై ఒక్కొక్కరు ఒక వేరు కుంపటి పెట్టుకొని ఉన్నప్పుడు చాణక్యుడు ఎలా ఒక జాతిని చైతన్యపరిచాడు. ఒక్కడే చాణక్యుడు ఒక్కడే ఒక జాతిని చైతన్యపరిచి తిరిగి చంద్రగుప్తుడిని తయారు చేసి ఈ దేశాన్ని కాపాడాడు. ఆ ఒక్కడి ప్రస్థానమే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే ఆ ఒక్కడు కోట్లాది భారతీయులను ఎలా చైతన్యం చేశాడు అనేది మనం చూస్తున్నాం. చాణక్యుడు దీర్ఘ ఆలోచనతో అటు ఇటు పచాలు చేస్తున్నాడు. అతడి మనసులో పొంగి పొర్లుతున్న ఆవేశ కావేశాలు జేవురించిన అతని వదనంలో క్షణ క్షణానికి రంగులు మారుతున్న హావభావాల రూపంలో ప్రస్ఫుటమవుతున్నాయి. అప్పటికీ చాలాసేపటి నుంచి అతన్ని గమనిస్తున్న ధర్మానందుల వారు మౌనాన్ని త్యజిస్తూ, ఏదేమైనా నువ్వు అలా ఆ యవన చక్రవర్తిని ఎదిరించి ఉండాల్సింది కాదు అన్నారు. చాణక్యుడు చప్పున ఆగి ఆయన వైపు తల త్రిప్పి, ఏమవుతుందట అని అడిగాడు వ్యంగ్యంగా. ధర్మానందుల వారు తల అడ్డంగా తిప్పుతూ, ఏమో ఏమవుతుందో, అలెగ్జాండర్ సామాన్యుడు కాడు. నిండు సభలో నువ్వు అతన్ని అవమానించావు, ధిక్కరించావు, పరుషంగా తూలనాడావు. అతడికి నీ మీద చాలా ఆగ్రహంగా ఉండి ఉంటుంది. దానికి తోడు మొదటి నుంచి నీ పొడగిట్టని అంబి అతనిని మరింత రెచ్చగొడతాడు. వాళ్ళు నీకే ప్రమాదం తలపెడతారు అన్నారు భయంగా. చాణక్యుడు ఆయన ముందుకు వెళ్ళి, మీరు నా గురించి ఆలోచిస్తున్నారు, నేను మన దేశం గురించి ఆలోచిస్తున్నాను. యవనుల కబంధ హస్తాల్లో చిక్కుకున్న హైందవ సంస్కృతి, ఆర్షధర్మం గురించి యోచి యోచిస్తున్నాను. ధర్మరక్షణ ప్రయత్నంలో నా ప్రాణం ఒక లెక్క కాదు అన్నాడు. అవును, నా బాధ నా భయం నా గురించి కాదు అంటూ చాణక్యుడు తల పంకిస్తూ, వేద స్వరూపులని మనం గౌరవిస్తున్నటువంటి త్రిదండి స్వామి, కళ్యాణ స్వాములు ఆ యవన చక్రవర్తి ప్రలోభాలకు తల వంచారు.
వారిని వారితో పాటు మన గ్రంథాలయంలోని వేద విజ్ఞాన శాస్త్ర సారస్వత గ్రంథాలన్నింటినీ యవన దేశానికి తరలించడానికి పథకం వేశాడు ఆ అలెగ్జాండర్. అదే జరిగితే మన వేద వాంగ్మయం సర్వస్వం పరుల పాలవుతుంది. స్వార్థంతో వేరే కుంపట్లు పెట్టుకున్న మన హిందూ రాజ్యాలన్నింటినీ జయించి తన యవన బలగాల నీడలోకి ఈ దేశాన్ని తీసుకొస్తాడు అలెగ్జాండర్. అసలే అంతంత మాత్రంగా ఉన్న ధర్మం ఆ యవనుల పాదాల క్రింద నలిగిపోతుంది. ఈ దేశం, ఈ జాతి పరాయి పాలకుల బానిసత్వంతో మగ్గిపోతుంది. అప్పుడు ఈ దేశానికి ఎవడు దిక్కు, ఆర్షధర్మానికి ఎవడు దిక్కు అని ప్రశ్నించాడు ఉద్విగ్న స్వరంతో. ధర్మానందుల వారు కలవరపడుతూ చాణక్య అన్నారు బాధగా. చాణక్యుడు ఆయన వైపు ఆవేదనగా చూశాడు. అతని కంఠంలోంచి భావోద్వేగంతో ఉరుములా ఒక విప్లవ గీతం వెల్లువెత్తింది. ఎవడి దిక్కు, ఎవడి దిక్కు, దిక్కు లేని వారికి దేవుడే దిక్కు. ఆ దేవుడికే దిక్కు లేకుంటే ఎవడి దిక్కు, ఎవడి దిక్కు? లోకానికి ఎవడు దిక్కు, ధర్మానికి ఎవడు దిక్కు? కృతయుగమా ఇది? కాదు కాదు. ద్వాపర త్రేతాయుగమా? కానే కాదు. నర నరాన స్వార్థం, నరు నరుల్లో ద్వేషం, ఇంటికొక్క స్వార్థపరుడు, వీధికొక్క విద్రోహుడు, ఊరరా దేశద్రోహి ఉరకలెత్తు కలియుగం. దేవుడికే దిక్కులేని ఈ శుద్ర రౌద్ర కలియుగం. ఎవడు దిక్కు, ఎవడు దిక్కు? ఆకలి మంటల అభాగ్య జీవులకు, అత్యాచార అగ్నుల్లో ఆహుతయ్యే ఆబలల మానాలకు, రైతన్నకు కూలన్నకు, రాజకీయ క్రీడలు మాడి మసైపోయే బాధాతప్త బడుగులకు ఎవడు దిక్కు, ఎవడు దిక్కు? దేవుడికే దిక్కులేని పరపీడన పాలనలో ధర్మానికి ఎవడు దిక్కు, భరతమాతకి ఎవడు దిక్కు? చాణక్యుడు ఉద్వేగభరిత కంఠస్వరంతో ఆలపిస్తున్న ఆ విప్లవ గీతార్థాన్ని గ్రహించిన ధర్మానందుల వారు ఆవేదనతో తల్లడిల్లిపోతూ, నీ ఆవేశం ప్రత్యక్షర సత్యం, కానీ ప్రజలని కన్నబిడ్డలా పాలించవలసిన ప్రభువులే అంతఃకలహాలతో కొట్టుమిట్టాడుతుంటే ధర్మాన్ని పరిరక్షించాల్సిన రాజన్యులే అధర్మానికి తలవగ్గి పరాయి పాలకులకు పాదాభివందనాలు చేస్తూ పబ్బం గడుపుకుంటుంటే ఏం చేయగలడు కర్మిష్ఠుడైన సామాన్యుడు? ఏం చేయక ఏం చెయ్యగలడయ్యా అని అడిగారు వృద్ధ కంఠస్వరంతో బాధగా. అప్పుడు చాణక్యుడు, ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని కర్మిష్ఠుల ధర్మిష్ఠుల అండ నుండి ఆదుకుంటూ ధర్మస్థాపనకే తన అవతారం అంటాడని, భ్రమలు మాని కలలు మాని కదలాలి కదలాలి ప్రతి ఒక్కరూ కదలాలి, ఎవడికి వాడే దిక్కని దిక్కు దిక్కు చాటాలి, ధర్మో రక్షిత రక్షిత అని దశ దిశలా గర్జిస్తూ ఒక్కొక్కడు ఒక్కొక్క రుద్రుడు భద్రుడు యమధర్ముడై కదలాలి కదలాలి ప్రతి ఒక్కరూ కదలాలి. ఉరుములు పూరిమినట్లు పిడుగులు రాలినట్టు చాణక్యుడి కంఠస్వరం నుండి జాలువరిన ఆ విప్లవ గీతాన్ని విని భావోద్వేగపరుడైన జయహో చాణక్య జయహో అని నినదించారు ధర్మానందుల వారు అప్రయత్నంగా. చాణక్యుడు తల తిప్పి ఆయన వైపు చూస్తూ, ఇది చాణక్యుడు ఒక్కడి మాట కాదు, యావత్ భారత జాతి అంతరంగ ధ్వనితరంగం, సమస్త భారత ప్రజానికపు ధర్మఘోష.
ఇదే ఇదే నిండు సభలో ఆ యవన చక్రవర్తికి నేను వినిపించాను. అతడు మూర్ఖత్వంతో ముందడుగు వేస్తే ఇక్కడ గడ్డి పరక కూడా కాల సర్పమై బుసలు కొడుతుందని ఆ మహాసభలో ఎలుగెత్తి చాటాను. పుట్టుకతో బ్రాహ్మణుడినైన జన్మలగ్న రీత్యా నాలో అంకురించినటువంటి క్షత్రియ పౌరుషాన్ని ప్రదర్శించాను. ఈ అగ్నిశిఖతో తలపడవద్దామని ఆ యవన చక్రవర్తిని హెచ్చరించాను. ఇంత ప్రభావం జరిగాక అంత ధైర్యంగా నేనా సభ నుంచి బయటికి వచ్చాక ఆ యవన సామ్రాట్ ఈ కర్మవీరుని జోలికొస్తాడా అని ఉరిమాడు ఆగ్రహోదగ్ధుడవుతూ.